సంఘం అనేది సంఘ సభ్యులకు తోడుగా ఎలాంటి ఆపద వచ్చినా కష్టం వచ్చినా అండగా నిలవాలన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. ఎలక్ట్రీషియన్స్ అసోసియేషన్ వారి స్థలాన్ని భవన నిర్మాణంకు నిధులు ఇచ్చామని గుర్తు చేశారు. మిగిలిన పనులకు కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు.
సిద్దిపేట ప్రైవేట్ ఎలక్ట్రీషియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎలక్ట్రీషియన్ డే కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసి అనంతరం ఆయన మాట్లాడారు. థామస్ అల్వా ఎడిసన్ విద్యుత్ బల్బును కనుక్కున్న రోజును ఎలక్ట్రీషియన్ డే జరుపుకుంటామని చెప్పారు. సమాజంలో తమకంటూ గుర్తింపు ఉండాలని ఎన్నో సంఘాలు ఏర్పాటయ్యాయని, అలాగే ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ అసోసియేషన్ ఏర్పాటు కావడం చాలా సంతోషమన్నారు. ఎలక్ట్రీషియన్స్ కూడా చేసే పనిలో జాగ్రత్తలు పాటించాలని, ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని చెప్పారు. అందుకు అవసరమైతే రిటైర్డ్ ఇంజనీర్లతో శిక్షణ ఏర్పాటు చేస్తానన్నారు. ఎలక్ట్రీషియన్కు ప్రమాద బీమా కల్పించే విషయమే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఇప్పటికే సిద్దిపేటలో న్యాక్, ఎల్ఎన్టీ, ఎస్బీఐ లాంటి శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేశామని, వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మరి మీరు కూడా ఈరోజు రెక్కాడితే డొక్కాడని వాళ్ళు చాలామంది ఎలక్ట్రీషియన్ వృత్తి నేర్చుకొని కష్టపడి మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడి బతుకుతూ ఉన్నారు. మీరు ఇంకో నలుగురికి పని ఇస్తున్నారు. నిజంగా చెప్పాలంటే మీ చేతి కింద నలుగురిని పెట్టుకొని కూడా కొంతమంది పని కొత్తగా ఉద్యోగాలు కూడా కల్పిస్తూ ఉన్నారు. మీరు బతకడంతో పాటు నలుగురికి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. ప్రమాదవశాత్తు అప్పుడప్పుడు కార్మికులు చనిపోతూ ఉంటారు. దురదృష్టవశాత్తు కొంత ఫైర్ యాక్సిడెంట్స్ ఫైర్ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఎలక్ట్రిక్ షాక్లతో కూడా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. మీరు కూడా వీలైతే ఒక శిక్షణ కూడా పెట్టుకోవాలి. నా- నా రిక్వెస్ట్ ఏంటంటే సంఘం తరఫున ప్రతి ఏడాదికి రెండు నెలలు, రెండు రోజులు, మూడు రోజులు ఈ జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలి, ఫైర్ యాక్సిడెంట్స్ నుంచి మీ ప్రాణాలు కాపాడుకోవడానికి what are the safety measures, ఆ సేఫ్టీ మెజర్స్ మీద ఒక చిన్న ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాంటిది కూడా పెట్టించుకోవాలి. నిపుణులు ఉంటారు, కావాలంటే నేను కూడా సాయం చేస్తా. ఎవరైనా రిటైర్డ్ ఇంజనీర్లతో కానీ అనుభవజ్ఞులతో ఒక చిన్న ట్రైనింగ్ పెట్టుకుంటే ఏమైందంటే అలాంటి ఫైర్ యాక్సిడెంట్స్ జరగకుండా, ప్రమాదాలు జరగకుండా ఎలా కాపాడుకోవాలనే దాని మీద ఒక శిక్షణ కూడా పెట్టుకోవాలి. సంఘం అంటే ఎంతసేపు మనకు సంఘంలో ఉండే పెద్దల కోసం కాదు, సంఘ సభ్యుల కోసం ఆలోచించాలి. సంఘానికి అధ్యక్షుడు, కార్యదర్శి, గౌరవ అధ్యక్షుడు సంఘ సభ్యుల మేలు కోసం ఆలోచించాలి.
ఇది రెండు మూడు ఆలోచనలు. ఇట్లా ఈ ప్రమాదాలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మెలకువలు మనం పాటించాలి, ఎలాంటి సేఫ్టీ మెజర్స్ మనం తీసుకోవాల్సి ఉంటుంది అనేది ఒక చిన్న శిక్షణా కార్యక్రమాన్ని పెట్టుకోండి. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి, రిటైర్డ్ ఇంజనీర్లు ఉంటారు, వాళ్ళని పంపిస్తా. ఇ- ఇట్లా ఈ డే పెట్టుకున్నారు కదా ఇవాళ, ఇదే రోజు ఎట్లాగో భోజనాలు పెట్టుకుంటున్నారు. మంచి పొద్దున్నే ఒక రెండు గంటలు ఎవరితో క్లాస్ చెప్పేయడం, గ్లౌజెస్ ఏం పెట్టుకోవాలి, షాక్ కొడితే వెంటనే తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, కొట్టకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, షూస్ ఏం వేసుకోవాలి, గ్లౌజ్ ఏం వేసుకోవాలి, షాక్ వచ్చినప్పుడు ఆ మనిషిని ఎట్లా కాపాడాలి, ఇవి కొన్ని ఆ జాగ్రత్తలు మీరు నేర్చుకోగలిగితే ఏమైందంటే కొన్ని ప్రాణాలు కాపాడగలుగుతారు.
సిద్దిపేట పట్టణంలోని మినీ స్టేడియంలో D C C B State Bank of India ఉద్యోగుల మధ్య నిర్వహించిన క్రికెట్ పోటీలను మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఉద్యోగులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ప్రతిరోజు బ్యాంకు ఉద్యోగులుగా విధులు నిర్వహిస్తున్న మీరు క్రీడాకారులుగా మారారని తెలిపారు. సిద్దిపేట స్టేడియంకు వివిధ జిల్లాల నుంచి వచ్చిన అతిథులకు క్రీడా పోటీలు ఆడేందుకు పూర్తి సహకారం అందిస్తామన్నారు. మీరంతా సిద్దిపేట అభివృద్ధితో పాటు కోమటి చెరువును చూసి వెళ్లాలని సూచించారు. మీరు వచ్చినప్పటికీ కొంత కొరత కనబడుతుందని, ఆ కొరత మహిళా ఉద్యోగులను కూడా క్రీడా పోటీల్లో పాల్గొనేలా ప్రోత్సహించాలని చెప్పారు. వీలు దొరికినప్పుడల్లా ఉద్యోగులు క్రీడలు ఆడాలని, దీంతో శారీరక మానసిక ప్రశాంతత పొందుతారని చెప్పారు. అనంతరం అందరికీ ఆల్ the best అని చెప్తూ పోటీలలో గెలుపోటములు సమానంగా తీసుకోవాలని సూచించారు.
విచ్చేసిన క్రీడాకారులందరికీ సిద్దిపేట పక్షాన స్వాగతం, సుస్వాగతం. ఉత్సాహంగా ఉన్నారు. మిమ్మల్ని చూస్తే బ్యాంకు ఉద్యోగుల్లా కాదు, నిజంగా క్రీడాకారులా కనబడుతున్నారు. ఈ రెండు రోజుల్లో ఈ స్పోర్ట్స్ మీలో నూతన ఉత్సాహాన్ని నింపి తిరిగి ఇంకా కొత్త ఉత్సాహంతో మీరందరూ కూడా బాగా ప్రజలందరికీ సేవ చేయాలి, బ్యాంకు బలోపేతానికి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి సాయంత్రం తప్పకుండా ఒకసారి కోమటి చెరువు కూడా వెళ్ళండి. రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ కూడా వీలైతే మార్నింగ్ రేపు ఎర్లీ మార్నింగ్ వాకింగ్ రంగనాయక సాగర్ మీద చేయండి. సాయంత్రం ఒకసారి కోమటి చెరువు కూడా చూసి మీరు చాలా సంతోషంగా ఈ రెండు రోజులు ఇక్కడ గడపాలని ఆతిథ్యం ఇచ్చిన కనుక మా దేవేందర్ రెడ్డి గారు, మా మిత్రులందరూ కూడా.
సిద్దిపేట పట్టణంలోని కాళ్లకుంట కాలనీలో పద్మశాలి సంఘం భవనాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన సమాజ శ్రేయస్సు, సామాజిక భవనాలకు ఆదర్శం మన సిద్దిపేట అని అన్నారు. పద్మశాలి భవనంలో స్టీల్ సామాగ్రి ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. పట్టణంలో పద్మశాలి భవనాలకు పూర్తి సహకారం అందిస్తున్నారన్నారు. పోపా భవనాన్ని కోటి రూపాయలతో అభివృద్ధి చేసుకున్నామని, మరో భవనాన్ని పట్టణంలో కోటి రూపాయలతో నిర్మించుకుంటున్నామన్నారు. పద్మశాలి సంఘం చెందిన వారికి దుస్తులు అమ్ముకునేందుకు తన సొంత డబ్బులతో మోటార్ సైకిల్స్ అందించినట్లు హరీష్ రావు గుర్తు చేశారు. నిత్యం సమాజం కొరకు పాటుపడే వారికి తన పూర్తి సహాయం, ప్రోత్సాహం ఉంటుందని వివరించారు.
కొద్ది ఆలస్యమైన ఒక మంచి భవనం పద్మశాలి సమాజం కాలకుంట కాలనీకి నిర్మించుకోవడం చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల నుంచి కూడా మీరు ఇక్కడ ఒక స్థలం కావాలని, భవనం కావాలని మరి మా కృష్ణహరి కానీ సంఘ సభ్యులు కానీ అనేక సార్లు నా దగ్గరకు వచ్చి కలిసి ఎంతో ఓపికగా దీన్ని చేయించుకున్నారు. మీ అందరికీ శుభాకాంక్షలు. నాకు ఇంకా సంతోషం కలిగింది ఏంటంటే ప్లాస్టిక్ వాడమని ఇనాగరేషన్ రోజే స్టీల్ బ్యాంకు కూడా పెట్టడం ఇంకా చాలా సంతోషం కలిగించింది. మరి మన పద్మశాలి సమాజానికి ఇప్పటికే పట్టణంలో మూడు నాలుగు భవనాలు కట్టాం. కేసీఆర్ గారు స్టార్ట్ చేసినటువంటి పోపాను పద్మశాలి సమాజ భవనంగా పూర్తి స్థాయిలో దాదాపు కోటి రూపాయలకు పైగా ఖర్చు పెట్టి దాన్ని కూడా పూర్తి చేసి అందించాం. చిన్న మసీద్ దగ్గర కూడా మనం అక్కడ కూడా ఒక పద్మశాలి భవనం కడతా ఉన్నాం. దానికి ఈ మధ్య మరో యాభై లక్షల రూపాయలు కూడా నేను శాంక్షన్ చేయించిన. గతంలో ఓ యాభై దాకా ఇచ్చినాం, మళ్ళీ మొన్న ఒక యాభై లక్షల రూపాయలు కూడా ఇచ్చి ఆ చిన్న మస్జిద్ దగ్గర పద్మశాలి సమాజ భవనం కూడా పూర్తి చేసుకుంటా ఉన్నాం. మరి గతంలో కొంతమంది బట్టలు అమ్ముతున్నారు సైకిళ్ళ మీద, పాపం ఇబ్బంది అవుతుందంటే నా సొంత డబ్బులతో వాళ్ళకి మోపెడ్లు కూడా కొనిచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి సమాజానికి ఇంకా ఈ మన సొసైటీలను బలోపేతం చేయడానికి కూడా ప్రభుత్వం తరఫున గతంలో కూడా అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించాం. భవిష్యత్తులో కూడా తప్పకుండా పద్మశాలి సమాజానికి అన్ని రకాలుగా నేను అండదండలు అందిస్తా. మా కృష్ణహరి మళ్ళా దరఖాస్తు పెట్టిండు ఇంక కావాలని, సరిగా అడుగుడు తప్పదు, కృష్ణహరి అడుగుతాడు. కానీ తప్పకుండా మీరు ఏమడిగినా మీ ఇంటి కోసం అడుగుతలేరు, సమాజం కోసం అడిగినారు, ప్రజల కోసం అడిగినారు, పేదలకు ఉపయోగపడాలని అడిగినారు. తప్పకుండా చేయి తిరిగినప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని డబ్బులు కూడా పెట్టి నా సహాయ సహకారం అందిస్తా అని చెప్పి తెలియజేస్తూ.
ఇటీవల హైదరాబాద్లో జరిగిన ముప్పై ఏడవ తెలంగాణ రాష్ట్ర సబ్ జూనియర్ తైక్వాండ్ ఛాంపియన్షిప్లో సిద్దిపేట తైక్వాండ్ అసోసియేషన్ విద్యార్థులు అత్యుత్తమ ప్రదర్శన కనబరిచి ఎనిమిది పథకాలు సాధించారు. గోల్డ్ మెడల్ సాధించిన ఎం ఆరాధ్య ఫిబ్రవరి రెండు నుండి నాలుగు వరకు ఛత్తీస్గఢ్ రాయ్పూర్లో జరిగే జాతీయ స్థాయి తైక్వాండ్ పోటీలకు ఎంపికైంది. ఈ మేరకు సిద్దిపేటలోని క్యాంపు కార్యాలయంలో మెడల్స్ సాధించిన విద్యార్థులను హరీష్ రావు అభినందించారు. జాతీయ స్థాయిలో పథకాలు సాధించి సిద్దిపేటకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ, సుడా మాజీ చైర్మన్ రవీందర్ రెడ్డి, జిల్లా తైక్వాండ్ కార్యదర్శి రాచకొండ శ్రీనివాస్ పాల్గొన్నారు. సిద్దిపేట పట్టణంలోని ఇందిరానగర్ జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో పదో తరగతి విద్యార్థులకు స్నాక్స్, డిజిటల్ కంటెంట్ బుక్స్తో పాటు బాసర ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించిన విద్యార్థులకు ఐప్యాడ్స్ను మాజీ మంత్రి హరీష్ రావు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నో అడ్మిట్ నో అడ్మిషన్ స్థాయికి ఎదిగిన పాఠశాల ఇందిరానగర్ ప్రభుత్వ పాఠశాలని అన్నారు. సరిగ్గా ఆరేళ్ల క్రితం మూడు వందల మంది విద్యార్థులతో సాదాసీదాగా ఉన్న ఈ పాఠశాల నేడు అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలు పుణికిపుచ్చుకొని పన్నెండు వందల ఎనభై మంది విద్యార్థులతో విజయ పరంపర సాగిస్తుందన్నారు. ఈ పాఠశాల అంటే తనకు చాలా ఇష్టమని, ఏ కార్యక్రమం అయినా ఇక్కడి నుండే ప్రారంభిస్తానన్నారు. ఈ పాఠశాలలో చదివే కాకుండా ఆటలు, సైన్స్ ల్యాబ్, కంప్యూటర్, రోబోటిక్స్ ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయన్నారు. ఇఫ్లు యూనివర్సిటీ ఈ పాఠశాలను దత్తత తీసుకోవడం ఫలితంగా అంతర్జాతీయ భాషలను స్థానిక విద్యార్థులు అవపోసన పట్టించేలా లాంగ్వేజ్ ల్యాబ్ను కూడా ఏర్పాటు చేశామన్నారు. పదో తరగతి విద్యార్థుల తల్లిదండ్రులకు టీవీలు బంద్ చేసి తమ పిల్లలు ఫోన్లు వాడకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఈసారి పది ఫలితాల్లో సిద్దిపేట నియోజకవర్గం వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని కోరారు.
పదో తరగతిలో మెరిటోరియస్ స్టూడెంట్స్, బాగా చదువుకునే పిల్లలు, పదో తరగతిలో మంచి ప్రతిభ ప్రదర్శించేటువంటి పిల్లలకు వంద యాభై మంది పిల్లలకు ఉచితంగా ఐప్యాడ్స్ ఈరోజు కొనిస్తా ఉన్నా మీ అందరికీ కూడా. ఒక్కొక్క ఐప్యాడ్ దాదాపు ఎనిమిది పదివేల రూపాయల విలువ ఉంటుంది. అలాంటి ఐప్యాడ్స్ ఒక వంద యాభై మంది పిల్లలకు ఎవరికి ఇస్తున్నా నేను సెలెక్ట్ చేయలే. ఏ పిల్లలైతే బాగా చదువుతున్నారో, ఏ పిల్లలైతే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటున్నారో మా హెడ్ మాస్టర్ గారు నిర్ణయించిండ్రు. ఆ నూట యాభై మంది పిల్లలకు ఐప్యాడ్స్ ఇచ్చే కార్యక్రమం ఇవాళ స్టార్ట్ చేస్తా ఉన్నాం. పోయినసారి పదో తరగతుల్లో జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఒక ప్రభుత్వ పాఠశాలలో ముప్పై నాలుగు బాసర త్రిపుల్ IT సీట్లు కొట్టిన పాఠశాల మన ఇందిరానగర్ పాఠశాల. పిల్లలకు కూడా నేను మాట ఇచ్చాను, మీ అందరికీ ఐప్యాడ్స్ కొనిస్తా అని చెప్పాను. ఇవాళ ముప్పై నాలుగు ఐప్యాడ్స్ కూడా మీ హెడ్ మాస్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నా. ఆ పిల్లలు ఎప్పుడైనా సెలవులకు వచ్చినప్పుడు లేదా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఐప్యాడ్స్ పంపించాల్సిందిగా కోరుతా ఉన్నా. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ స్కూల్ టీచర్స్, నాకు ఇంత మంచి టీచర్లు ఈ స్కూల్లో రావడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మా అదృష్టం ఏంటంటే ముప్పై మంది ఈ టీచర్లు డెడికేటెడ్గా తమ సొంత పిల్లల్ని చదివించేంత గొప్పగా ఈ స్కూల్ను తీర్చిదిద్దిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నేను శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.